ఆంధ్రప్రదేశ్కు తొలి రాజధాని కర్నూలు. ఎంతోమంది రాష్ట్రానికి, దేశానికి సేవలు అందించిన నాయకులు ఉన్నారు అంటే అది కర్నూలు జిల్లా మాత్రమే. అభివృద్ధి మాత్రం ఆమడ దూరంగా ఉంటుందా అంటే ఉంటుందని చెప్పాలి. అదేవిధంగా ప్రభుత్వాలు మారినా అభివృద్ధిలో ఏ మారపాటు కూడా జరగలేదు. జరిగినా ఆశించినంత జరగలేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, గత ఏడాది 2023 అక్టోబర్ 5వ తారీఖున కర్నూలు నగరంలో సిల్వర్ జూబ్లీ కాలేజ్ సమీపంలో, అంటే బెంగళూరుకు వెళ్ళే రూట్లో మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అప్పటి జిల్లా కలెక్టర్ సుజనా చేతుల మీదుగా, మేయర్ చేతుల మీదుగా కార్పొరేషన్ పరిధిలో ఇది ఏర్పాటు చేశారు. ఇది బ్రిడ్జి కింద ఏర్పాటు చేశారు. అంటే సిటీ కల్చర్ని తీసుకొచ్చారు, మంచిదే. ఆరంభ సూరులు అని చెప్పక తప్పదు. సుమారు 14 షాపులు కలిగిన ఇది ఈరోజు 4 షాపులకే పరిమితం అయిపోయినాయి. ఇక్కడ ఏమి కావాలన్నా కూడా అన్నీ దొరుకుతాయి. జ్యూస్ కానీ, ఈ ఐస్ క్రీమ్ కానీ, అన్ని విధాలుగా మంచి అట్మాస్ఫియర్ తీసుకొచ్చారు. కర్నూలు పరిధిలో ఇలా ఉంటుందా? ఉండదు, కానీ ఉంది. మంచిగానే చేశారు. కానీ విఫలం ఎందుకైంది? ఇది కూర్చోవడానికి బాగుంది తప్ప వ్యాపారస్తులు పాపం నెల నెల వాళ్ళు కట్టుకోవాల్సిన బాడిగల కట్టుకోలేని దుస్థితి ఏర్పడింది. ఇక్కడ కార్పొరేషన్ పరిధిలో ఏర్పాటు చేసిన ఇది సాయంత్రం పూట బాగా చాలామంది వచ్చేవాళ్ళు. ప్రారంభించేటప్పుడు చాలామంది వచ్చిన తర్వాత ఎవరు రాలేకపోతున్నారు. 14 షాపులు ఉన్నవి ఈరోజు 4 షాపులే పరిమితం అవుతున్నాయి. కారణం ఏంటి? దీని మీద ఎందుకు పర్యవేక్షణ జరగలేదు? కొంతమంది అంటుంది ఏంటంటే, మొదట్లో బాగానే ఫుడ్ అందించారు, మంచి క్వాలిటీ ఇచ్చారు, తర్వాత ఇవ్వలేదు. దీని ఫలితంగానే ప్రజలు నోటికి రుచి అందించాలి తప్ప ఎంత తీసుకున్నా పర్వాలేదు, ఆ పరిస్థితి లేదు అని అన్నారు. చూడండి, ఈ పరిస్థితి ఇట్లా వచ్చింది ఈరోజు. కేవలం కొంతమంది మాత్రమే జరిగింది. చాలా మంచి అట్మాస్ఫియర్, చాలా ఫ్యామిలీస్ వస్తున్నాయి, చాలా ఎంప్లాయర్స్ కూడా అందరూ వస్తున్నారు. కానీ ఎందుకు జరగడం లేదు, ఆశించినంత రావడం లేదు. చివరికి ఫర్ రెంట్, ఫర్ సేల్ అంటూ బోర్డులు ఏర్పాటు చేసుకుంటున్నారు అంటే ఎంతో బాధాకర విషయం. కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ బ్రిడ్జి కింద ఏర్పాటు చేసిన స్టాల్స్కు తిరిగి వైభవం తీసుకొచ్చేందుకు, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే కర్నూలు నగర ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం లేదు వాస్తవంగా చెప్పాలంటే. కాబట్టి ఇక్కడ కుల్ఫీ అమ్ముతారు, చాట్ అమ్ముతారు, అన్నీ ఉన్నాయి. మంచిగా మంచి మంచి ఫ్యామిలీ వచ్చి హాయిగా కూర్చోవచ్చు. ఇక్కడ మంచి ఆహారాన్ని అందించే అవకాశం ఉంది. కానీ ఎక్కడో అన్నీ ఉన్న అల్లుడు నోట్లే శని అన్నట్టుగా ఏదో జరిగింది. మొత్తానికి ఇక్కడ అన్ని వసతులు కూడుకున్న వసతి ఉన్న ప్రజలు ఆదరించారు, తర్వాత మర్చిపోయారు. కారణం సరైన మెయింటెనెన్స్ చేయకపోవడం వల్లనే అని ఒక విమర్శ కూడా ఉంది. ఏదేమైనా కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ వారు ఏ లక్ష్యంతో ప్రారంభించారో ఆ దిశగా అడుగులు వేసి తిరిగి వైభవం తీసుకొస్తారని ఆశిద్దాం.